హాయ్ అండి, అందరికి నమస్కారం. ఓం నమో వెంకటేశ. మన ఆలయ దర్శనంలో భాగంగా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలోని తిరుమలలోని పుణ్యక్షేత్రాలకైతే మనం వచ్చాం. సో ఇప్పుడు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రానికి వచ్చాము. సో ఈ పాటికే మీకు ఈ పుణ్యక్షేత్రం అనేది ఏందో తెలిసిపోయింది. సో జాపాలి. సో ఈ జపాలి అంటే ఏంటంటే, పూర్వం జపాలి అనే మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారు కాబట్టి జపాలి అని పేరు వచ్చింది. జనరల్గా అది జబాలి, వాడుకలో జపాలి అని వచ్చింది. సో సాక్షాత్తు ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశం అని చెప్పి చెప్తారు. సో ఇక్కడ ఉండే 7 కొండల్లో ఇది ఒక కొండ అనమాట, అంజనాద్రి కొండ. సో దాని యొక్క చరిత్రను, ఇక్కడ ఉండే గుడి యొక్క ప్రాముఖ్యతను, అలాగే అక్కడ ఉండే గుడి గర్భ సమయాలను, అక్కడ ఉండే పూజ విశేషాలను అన్నింటినీ ఈ వీడియోలో అయితే మీకు అందిస్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ జపాలి క్షేత్రానికి మనం వెళ్ళాలంటే ఈ మెయిన్ రోడ్ నుంచి మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నుంచి మనము సుమారు 1.5 కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా మెట్లు అయితే ఉంటాయి. సో ఈ జపాలి క్షేత్రానికి ఎలా రావాలి అంటే, ఈ జపాలి క్షేత్రం అనేది మన తిరుమల తిరుపతి దేవస్థానం నుండి 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇది ఆకాశగంగా పాప వినాశనం రూటు. సో ఇక్కడ బస్సులు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్యాకేజ్ బస్సులు ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడికి రావాలి అంటే ఫస్ట్ అక్కడ పాప వినాశనం బస్సులు ఉంటాయి. పాప వినాశనం బస్సులోంచి ముందు వేణుగోపాల స్వామి గుడి, తర్వాత జపాలి క్షేత్రం, తర్వాత ఆకాశగంగా, చివరిగా పాప వినాశనంకి వెళ్తారు. సో మీరు ఈ అన్ని క్షేత్రాలు తిరగాలి అనుకుంటే ఫస్ట్ అయితే జపాలి క్షేత్రం చూసుకొని తర్వాత రిమైనింగ్ అయితే వెళ్ళండి. సో ఇక్కడ 1.5 కిలోమీటర్ జరిగిన పవిత్రమైన అక్కడ పుష్కరిణి ఉంటుంది. ఇప్పుడు స్నానం చేయడానికి లేదు. సో అయితే అక్కడ ఆకు పూజ చేస్తారు ఆంజనేయ స్వామికి. సో మీరు మంగళవారం వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి ఆకు పూజ అయితే చేపించుకోండి. ఇటు చుట్టూ చూశారు కదా రాళ్ళు, ఇదేంటంటే ఒక రాయి పైన ఒక రాయి పేర్చుకుంటూ వెళ్తారు. అంటే ఇలా పేరిస్తే అది స్వామివారు మన కోరికను కోరుకుంటే నెరవేరుతుందని. కొంతమంది ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలని కూడా మెయిన్ ఇలాగా రాయి మీద రాయి కట్టి స్వామివారికి మొక్కుంటారు సొంత ఇల్లు కావాలని. అది నెరవేరిన తర్వాత మళ్ళా వచ్చి ఇలా రాళ్ళు కడతారనమాట. సో ఇది ఒక ఆనవాయితీ. ఈ జపాలి క్షేత్రంలో శ్రీ స్వామి హతిరాంజీ మఠం కూడా ఉంది. సో ఈ జపాలి హనుమాన్ మందిర్లో ఈ గుడి అనేది మార్నింగ్ 5 నుంచి మధ్యాహ్నం 1 వరకు ఉంటుంది. సో 1 గంట నుంచి 2 గంటల బ్రేక్ ఉంటుంది. సో 2 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. సో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మధ్యాహ్నం లోపలే ఈ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసేయండి, మధ్యాహ్నం 1 గంట లోపలే. సో ఎందుకు అంటున్నానంటే మధ్యాహ్నం దాటిన తర్వాత క్లైమేట్ మారిపోతుంది అక్కడ. సో ఇప్పటికే మేము 11కి వచ్చాము, అప్పటికే క్లైమేట్ కొంచెం చేంజ్ అవుతూ వచ్చింది. సో మీకు ఇబ్బంది ఉండకూడదని చెప్పి మధ్యాహ్నం లోపల చేసుకోండి. సో అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే స్వామివారికి ఎప్పుడు పోయినా సరే ప్రసాదం పెడుతుంటారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అక్కడ ఉండే కెపాసిటీని బట్టి ఉంటుంది. సో ఎందుకంటే ఈ దేవాలయంలో ఎక్కువసేపు ఉండరన్నమాట. సాయంత్రం 7 గంటల లోపల అన్నీ క్లోజ్ చేసుకొని స్వామివారు మఠం లోపలికి వెళ్ళిపోతారు పూజారులు వాళ్ళంతా. ఎందుకంటే ఇది జంతువులు తిరిగే ప్రదేశం కాబట్టి కొంచెం అలర్ట్గా ఉంటారు. అయితే ఈ గుళ్ళో పూజ విశేషాలు వస్తే ఈ గుళ్ళో ఏంటంటే స్వామివారికి తమలపాకుతో అర్చన చేస్తారనమాట. అదే ఆకు పూజ అంటాం. అయితే ఈ గుళ్ళో హారతికి అయితే 5 రూపాయల టికెట్, అర్చనకైతే 10 రూపాయల టికెట్ ఉంటుంది. సో ఆకు పూజకి అయితే 15 రూపాయలు ఉంటుంది. అలాగే అభిషేకానికి 1100 రూపాయలు టికెట్ ఉంటుంది. ఈ జపాలిలోని ఆంజనేయ స్వామికి అలాగే శ్రీవారి టెంపుల్ ఎదురుగా ఉండే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ యొక్క విశిష్టత రెండు ఉన్నాయి. రెండింటికి చాలా చరిత్ర ఉంది. సో అది ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. సో అయితే ఈ జపాలి అనేది ఏంటంటే ఈ ప్రదేశం ముఖ్యంగా హనుమంతుడి జన్మస్థలంగా ప్రసిద్ధి చెందింది. జాపాలి తీర్థంలో ఒక పురాతన హనుమాన్ టెంపుల్ ఉంది. సో ఇది సూర్యుడిని మింగడానికి హనుమంతుడు ఎగిరిన స్థలం అని చెప్పి నమ్ముతారనమాట. అయితే ఈ జపాలి అంటే దాని ఒరిజినల్ పేరు ఏంటంటే జబాలి. అంటే జబాలి అనే మహర్షి కొరకు మేరకు స్వయంభుగా వెలిసిందని పురాణాలు చెప్తాయి. ఆయన తిరుమల కొండలో నివసించి తపస్సు చేసిన కారణంగా ఈ ప్రదేశానికి జాపాలి తీర్థం అని పేరు వచ్చింది. సో పాను పాను అది జపాలి తీర్థంగా ప్రకటించబడింది. సో అందుకని ఏంటంటే ఆంజనేయ స్వామి ఇక్కడ పుట్టాడనడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ నుంచి 200 మీటర్ల దూరంలో ఆకాశగంగా అనే క్షేత్రం ఒకటి ఉందండి. సో ఎంతో వైభవం కలిగిన క్షేత్రం. ఈ క్షేత్రంలో ఏంటంటే అంజనాద్రి దేవాలయం ఉంది. అంటే సాక్షాత్తు హనుమంతుడి యొక్క అమ్మవారి దేవాలయం. సో అంజనాద్రి దేవి పూర్వం ఏంటంటే ఒక పుష్కర కాలం స్వామివారికి తపస్సు చేసి హనుమంతుడిని గర్భధరించిందని ఇక్కడ చరిత్ర అనేది చెబుతుంది. సో అందుకని ఈ కొండ పేరు కూడా అంజనాద్రి కొండ. అంటే వెంకటేశ్వర స్వామికి ఉండే 7 కొండల్లో ఈ కొండ కూడా ఒకటండి. సో అదే అంజనాదేవి కొండ. సో అందుకని ఇక్కడ మెయిన్ హనుమంతుడు ఇక్కడే పుట్టారని చెప్పి కొన్ని చరిత్రకారకాలు అయితే ఉన్నాయి.
దేవాలయం దగ్గర అయితే వచ్చేసాం. సో చూడండి, దేవాలయం చుట్టూ మనకి కాషాయపు రంగులో ఉందైతే ఉన్నాయి. సో కాషాయం అంటే ఏంటంటే ఇక్కడ సింధూరము స్వామివారికి ఇష్టమైనది సింధూరం. సో సింధూరము కాషాయ కలర్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ సింధూరం కలర్లో చుట్టూ అన్నీ ఉంటాయి. సో బంగారు పూతల మనకి దేవాలయం కనపడుతుంది కదా. సో ఈ కొలను ఏంటంటే రాముడు వారి యొక్క కొలను, వెనక సీతాదేవి కొలను ఉంది. సో రాముడు వారి కొలను చూద్దాం, అలాగే సీతాదేవి కొలను కూడా చూద్దాం. ఇక అంజనాద్రి పర్వతం మీద చూస్తే ఏడు కొండల్లో ఈ కొండ హనుమంతుడి మాతృమూర్తి పేరు మీద అంజనాద్రిగా వర్ధిల్లుతుంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఈ పుణ్యమూర్తి గర్భ హనుమానును జన్మించిన ప్రదేశం జపాలి తీర్థం అన్న ప్రదేశం. రావణ సంహారం తర్వాత సీత సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్లు మరో కథనం ఉంది. ఈ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకాడిన తీర్థానికి సీతాతీర్థం అని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర ఒకటి ఉంటాయి. జపాలి ప్రాంతంలో హనుమస్థలానికి ప్రతీకగా ఆలయం నిర్మించారు. పూర్వం జపాలి అనే మహర్షి తన శిష్యులతో కలిసి వెంకటేశ్వర స్వామిని సేవలు చేశారట. శ్రీవనివాసునికై జపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేయడంతో ఈ తీర్థానికి జపాలి అనే పేరు వచ్చింది. 15వ శతాబ్దంలో విజయరాఘవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చెబుతాయి. తిరుమల క్షేత్ర మహంతుల పాలనలోకి వెళ్ళిన తర్వాత జపాలి తీర్థాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పటికీ జపాలి తీర్థం మహంతుల పాలనలోనే ఉన్నాయి. టీటీడీలో ఎంతోమంది ఈవోలుగా సేవలందించారు. అయితే ఎవరి ప్రత్యేకత వారిది. జవహర్ రెడ్డి ఈవోగా బాధ్యతలు తీసుకున్న తర్వాత శ్రీవారి పరమభక్తుడు సేవకుడైన హనుమంతుని జన్మ రహస్యాన్ని ఛేదించే మహారత్మ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. స్వామివారి ఆలయం వెనకాలనే సీతాదేవి కొలను కూడా ఉంది, అక్కడికి వెళ్దాం. సో అక్కడికి వెళ్తూ మనం చరిత్రను చెప్పుకుంటూ వెళ్దాం. ఇక్కడ ఈ తిరుమలలో మనం ఎదురుగా స్వామివారికి ఎదురుగా టెంకాయలు కొట్టే ప్రదేశంలో బేడి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. చాలామంది ఏంటంటే జస్ట్ ఆంజనేయ స్వామి అని చెప్పి గమ్ముగా ఉంటారు. ఈ ఆంజనేయ స్వామికి చాలా చరిత్ర ఉంది. ఈ ఆంజనేయ స్వామికి అలాగే జపాలిలోని ఆంజనేయ స్వామికి కూడా సంబంధం అనేది ఉంది. సో అదేందో ఒకసారి మనం చూద్దాం. తిరుమలలో శ్రీవారి సన్నిధానికి తూర్పు మాడ వీధుల్లో మహాద్వారానికి అఖిలాండానికి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. రెండు చేతులు అంజలిని ఘటించి వెంకటేశ్వరుని వారికి నమస్కరిస్తూ మారుతి నిలబడి ఉంటుంది. త్రేతాయుగంలో రామభద్రునికి సేవ చేసిన హనుమంతుడు కలియుగంలో వెంకటేశ్వరుడే రాముడిగా భావించి కనులారా స్వామివారిని వీక్షిస్తూ స్వామివారి సేవ చేస్తున్నాడు. భగవంతునికి భక్తుడు ఎప్పుడూ ఒక మెట్టు పైనే అనే మాటకు నిదర్శనం ఈ వెంకయ్య ఆలయానికంటే హనుమాన్ ఆలయం ఎత్తులో ఉంటుంది.
ఇదే సీతాదేవి కొలను. ఇక్కడ రామువారు సీతాదేవి ఇక్కడ ఉన్నప్పుడు సీతాదేవి ఇక్కడే స్నానం ఆడిందని చరిత్ర చెబుతుంది. ఇక త్రేతాయుగంలో బాల హనుమాను ఒంటిని ఎతుకుతూ అంజనాద్రి పర్వతానికి వీడేంతగా పనిచేస్తాడు. సో అందుకోసం ఆ అంజనాదేవి ఆంజనేయుని కళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసిందట. కలియుగం ప్రారంభం నుంచి వరాహస్వామి శ్రీవారి నైవేద్యం సమర్పణ తర్వాత బేడి ఆంజనేయ స్వామి వారికి నైవేద్య సమర్పణ జరుగుతుందని స్థల పురాణం చెప్తుంది. అంతేకాక తిరుమల తిరుపతిలో ఎన్నో గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాలన్నింటినీ మన శ్రీ స్టాటర్ అందిస్తుంది. సో మీకు డిస్క్రిప్షన్లో కూడా కొన్ని వీడియోస్ని అందిస్తున్నాను. So thank you very much.